హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మనకి మీషో నుంచి పార్సల్ వచ్చిందండి. ఇదైతే జోల్డ్ స్టాండ్ 371 పడింది. అసలు ఎలా ఉంటుందో చూద్దాం. అందులో ఇంకా ఇవి కూడా ఉన్నాయి. ఇది క్లాత్.
ఏంటవి? బేసా? అంటే దానికి దీనికి సంబంధం ఉంది. ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను. అటే పక్క సైడ్ అయ్యి. తిరిగేసి పెట్టారా? ఇది ఇటు చూడు, ఇది స్టాండ్ అది చూడు. అన్నకైనా కొడతావా? గట్టి కొట్టలేవు. లోపలికి బయట బయట పెట్టామా? బయట పెట్టామా? మళ్ళీ పెట్టలేదు. బేస్.
ఇలా అయితే స్టాండ్ అంతా కూడా బిగించేశారండి. మా పెద్ద అబ్బాయి బిగించేశాడు. క్లాత్తో వచ్చిన ఇవన్నీ కూడా ప్లాస్టిక్ మొత్తం అంతా. ఈ పైన ఇలా కోట్లా ఇచ్చారు. దీన్ని ఇలా పైన తొడిగేయడమే. ఇలా మొత్తానికి జోల్ స్టాండ్ అయితే రెడీ అయిపోయింది. ఇదండి 371 రూపాయల్లో meesholo అయితే వచ్చేస్తుంది. చాలా బాగుంది. చూసారా? నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.